తన కొత్త పలుకులో abn radhakrishna Telangana ప్రాంతంలో జరిగిన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం గురించి మాట్లాడారు. అదేంటో చూద్దాం. నిన్న మొన్నటి వరకు సాధారణ విషయంగానే పరిగణిస్తూ వస్తున్న ఈ వ్యవహారం, అంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం, ఇప్పుడు తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం పోలీసులతో చేయిస్తున్న విచారణతో సంచలనంగా మారింది. తెలుగు రాష్ట్రాల్లో ఫోన్ ట్యాపింగ్ విచ్చలవిడిగా జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తమ ఫోన్లు ట్యాప్ చేస్తున్నారని జగన్ అండ్ కో గగ్గోలు పెట్టడమే కాకుండా న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయించారు. ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఫోన్ ట్యాపింగ్ నిత్యకృత్యంగా మారింది. అధికార పార్టీ ముఖ్యులు కూడా స్వేచ్ఛగా మాట్లాడుకునే పరిస్థితి లేదు. తెలంగాణలో కేసీఆర్ పాలనలో ఇదే తంతు. ప్రస్తుతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫోన్ను అప్పట్లో ట్యాప్ చేయడం వల్లే ఓటుకు నోటు కేసులో ఆయన ఇరికించి జైలుకు పంపించారు. ప్రస్తుతం అధికార పగ్గాలు చేపట్టిన రేవంత్ రెడ్డి నాటి సంఘటనని ప్రతీకారంగా విచారణకు ఆదేశించారు. కొంతమంది అధికారులు అప్పట్లో విచ్చలవిడిగా వ్యవహరించినట్టు పోలీసుల విచారణలో వెల్లడవుతుంది. ఈ విచారణలో విస్తుపోయే విషయాలు బయటకు వస్తున్నాయి. సంఘ విద్రోహులు, దేశ విద్రోహులు, టెర్రరిస్టులు, తీవ్రవాదుల ఫోన్లను చాటుగా వినడం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తూ ఉంటాయి. ప్రభుత్వాలు సమాజ హితం పేరుతో ఈ పని చేసేవి. కాలక్రమంలో మరీ ముఖ్యంగా అటు కేంద్రంలోనూ ఇటు తెలుగు రాష్ట్రాల్లోనూ రాజకీయ ప్రత్యర్థుల ఫోన్లని ట్యాప్ చేయడం సాధారణ విషయంగా మారిపోయింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో కర్ణాటక ముఖ్యమంత్రిగా రామకృష్ణ హెగ్డే ఉన్నప్పుడు రాజకీయ ప్రత్యర్థుల ఫోన్లను ట్యాప్ చేశారు. అప్పుడు అదొక సంచలనం. హెగ్డే తన పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది. ఇప్పుడు అటు జాతీయ స్థాయిలోనూ ఇటు తెలుగు రాష్ట్రాల్లోనూ రాజకీయ ప్రత్యర్థులే కాదు, సమాజంలో ప్రముఖ స్థానాల్లో ఉన్న వారి ఫోన్లు కూడా దొంగచాటుగా వింటున్నారు. ఇందుకు న్యాయమూర్తులు కూడా మినహాయింపు కాదు. అంతెందుకు, పోలీసు ఉన్నతాధికారులు కూడా ఫోన్ ట్యాపింగ్కి బాధితులుగా మిగులుతున్నారు. తెలుగునాట డీజీపీలు సైతం స్వేచ్ఛగా ఫోన్ మాట్లాడలేకపోతున్నారు. తొంభై ఐదులో చంద్రబాబు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాక ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. సెల్ ఫోన్లు అప్పుడే ప్రజలకు అందుబాటులో వచ్చాయి. దీంతో మావోయిస్టులు కూడా సెల్ ఫోన్లు వాడడానికి అలవాటు పడ్డారు. ఈ పరిస్థితిని అనుకూలంగా మలుచుకున్న అప్పటి ఎస్ఐబి అధికారులు ప్రముఖ మావోయిస్టు నాయకుల్ని ఫోన్ ట్యాపింగ్ ద్వారా పట్టుకుని హతమార్చారు. ఫలితంగా మావోయిస్టు ఉద్యమం తెలుగునాట బలహీనపడడం జరిగింది. అప్పట్లో ముఖ్య హోంమంత్రిగా ఉన్న దేవేందర్ గౌడ్ మావోయిస్టు అగ్రనేతల వేటతో తనకు సంబంధం లేదని వరవరరావుతో సెల్ ఫోన్లో చెప్పిన విషయం కూడా ఎస్ఐబి అధికారులు తెలుసుకున్నారు. ఇంతకు మించి రాజకీయ ప్రముఖుల ఫోన్ల జోలికి వెళ్ళలేదు. కాలక్రమంలో ఇది మామూలుగా మారిపోయింది. ఫోన్ ట్యాపింగ్ బాధ్యతలు చేపట్టిన అధికారులు ఎంత అరాచకంగా వ్యవహరించారో ఇప్పుడు తెలంగాణ పోలీసుల విచారణలో బయటపడుతోంది. కొంతమంది అధికారులు తాము అధికారులు అన్న విషయాన్ని విస్మరించి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల కంటే హీనంగా, అధ్వానంగా వ్యవహరించారు. తెలంగాణ పోలీసులు ఇప్పుడు అదుపులో తీసుకున్న పోలీసు అధికారుల్లో అత్యధికులు ఒక సామాజిక వర్గానికి చెందిన వారు గమనార్హం. ఆంధ్రప్రదేశ్ కూడా ఒకే సామాజిక వర్గానికి చెందిన కొందరు పోలీసు అధికారులు విచ్చలవిడితనంతో వ్యవహరిస్తున్నారు. మీడియాకు చెందిన వ్యక్తిగా వివిధ పార్టీలకు చెందిన వారు నన్ను కలుస్తూ ఉంటారు. ఎన్నికల ముందు వరకు భారత రాష్ట్ర సమితికి చెందిన నాయకులు నన్ను కలవడానికి భయపడేవారు, ఎందుకంటే ముఖ్యమంత్రికి తెలిసిపోతుందని. ఆంధ్రప్రదేశ్ చెందిన కొంతమంది వైసీపీ ముఖ్యులు కూడా నన్ను కలిసేవారు. అయితే వారు తమ ఫోన్లు వెంట తెచ్చుకునేవారు కాదు.
అదేంటని ప్రశ్నిస్తే మా ఫోన్లు ట్యాపింగ్లో ఉన్నాయని చెప్పేవారు. ఓ సందర్భంగా మా కొలీగ్ ఒకరు నాకు ఫోన్ చేసి నిన్న రాత్రి ఫలానా వ్యక్తితో మీరు ఫేస్ టైం ద్వారా మాట్లాడారా అని అడిగారు. నేను అవునని చెప్పగా మీ కదలికల్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గమనిస్తోంది, జాగ్రత్త అని హెచ్చరించారు. ఈ మధ్య ఒక మిత్రుడు ఫోన్ చేసి మీరు ఊళ్ళో లేరా అని ప్రశ్నించి మీరు ఫలానా నగరానికి వెళ్ళారని ఆంధ్రప్రదేశ్ చెందిన పోలీస్ అధికారులు ఎవరితోనో అంటుంటే విన్నానని చెప్పుకొచ్చారు. నేను ఎక్కడ ఉన్నది, ఎవరిని కలుస్తుంది, ఎవరితో మాట్లాడుతున్నది తెలుసుకుని జగన్ అండ్ కో ఏం చేస్తారో తెలియదు. నేనేమి సంఘ విద్రోహ చర్యలకు పాల్పడలేదు కనుక నా ఫోన్ నుంచి స్వేచ్ఛగా మాట్లాడతాను. ముఖ్యమంత్రులు కూడా విమర్శిస్తూ ఉంటాను. ఇతరులు తమని ఏమి తిడుతున్నారో తెలుసుకునేందుకు ముఖ్యమంత్రులకి మనశ్శాంతి ఉండట్లేదా అంటూ రాసుకొచ్చారు abn radhakrishna.